కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
ఉన్నారు. మీరు వేరే అపోహ పడాల్సిన అవసరం లేదు. అటు ఇటు పోయేవాళ్ళు ఎవరు లేదు. దివాకర్ ఏదో చెప్తే ఒక మాట చెప్తే
త్వరలో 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 Christian pastors meeting AVM కాంపౌండ్లో జరుగుతుంది. అది కేవలం కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం.
ఆమేన్.
అందరం కావలి నియోజకవర్గం అందరూ ఉంటారు. అసలు నన్ను అందరూ ఏం అడుగుతున్నారంటే, రకరకాల జిల్లాల నుంచి మేము కూడా వచ్చేస్తాం అంటున్నారు. మీరు వస్తే ఓట్లు ఉండవు ఇక్కడ, ఓట్లు ఉండేవాడు కావాలి మాకు.
అది కదా.
సరే వచ్చే పెద్ద రాండి అందరూ అన్న. అంటే అందరూ వస్తే దాదాపు ఒక 5,000 మంది అవుతారు. మేమే కంట్రోల్ చేయలేక వద్దనుకున్నాం. కాబట్టి మనం దాదాపు 2-3 వేల మందితో మనం మీట్ అవుతున్నాం. క్రిస్టియన్, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అందరూ ఎవరైతే క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం సోదరులు అందరం ఆ క్రిస్టియన్ మీటింగ్లో అటెండ్ అవుతున్నాం.
క్రిస్టియన్
చాలా గ్రాండ్గా చేస్తున్నాం. వారిని బంపర్ మెజారిటీతో గెలిపించాలని ఆలోచన.
బంపర్ మీద
Thank you.
Bumper అనేది ఆల్ the best.
Bumper అనేది
ఒకసారి ఆల్ the best చెప్పేద్దాం, వెళ్ళిపోదాం.
మొన్నటి రోజు ముస్లిమ్స్ అసలు చాలా చాలా గ్రాండ్.
చూశాను, చూశాను, నేను కూడా చూశాను.
ఇంకా మంది ఫస్ట్ వీక్ అంటే ఆ స్వీట్ మెమరీతో ఎలక్షన్కి వెళ్ళిపోవాలి.
ఫస్ట్ వీక్ అంతే.
మెమరీ, ఆ స్వీట్ టేస్ట్ మర్చిపోయే లోపల దానికోసం లాస్ట్ దాకా
అసలు ఇంకొకటి చెప్తున్నా, నా తండ్రిని ఎట్లా పూజించానో గౌరవించానో అంతకంటే ఎక్కువ చేస్తాను.
ఫస్ట్ వీక్ అనమాట మే.
ఇద్దరు సోదరులు, ఎవరు ఎక్కువ ఒక మంచి మిత్రులు, ఒక మంచి మిత్రులు
తండ్రిని మించిన వాళ్ళు లేరు కదా. నెక్స్ట్ ఫస్ట్ గాడ్, నెక్స్ట్ తండ్రి. అది
లాంగ్ రన్ ఉంటుంది ఎప్పుడు.
అదే స్నేహితులు వేరు, మిత్రులు వేరు.
లాంగ్ రన్ ఎప్పుడు
స్నేహితులు అంటే పరిచయం అయిన స్నేహితులు, మిత్రులు అంటే కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, సుఖాల్లో తోడుండేవాడు మిత్రుడు. మాది మిత్రులు.
అది అట్లా ఉంటుంది.
ఆమేన్.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.